నగరంలోని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నివాసంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కొవ్వూరు నియోజకవర్గం కూటమి అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ కొవ్వూరు నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో ముందుండే విధంగా అభివృద్ధి చేస్తానని తనను ఆదరించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు నేను వ్యక్తిగత విమర్శలకు చాలా దూరం అంటూ వ్యక్తిగత విమర్శలు చేసే వారిపై తనదైన శైలిలో మాట్లాడుతూ అది వారి విజ్ఞతకే వదిలేస్తున్నానని అన్నారు రాష్ట్రంలో చంద్రబాబు ముఖ్యమంత్రిని చేసుకునే దానికి రాష్ట్ర ప్రజలు కూటమి అభ్యర్థులను గెలిపించాలని విజ్ఞప్తి చేశారు ఈ కార్యక్రమంలో బిజెపి జనసేన నాయకులు పాల్గొన్నారు జేఎస్పీ బిజెపి కూటమి వల్ల సాధ్యమవుతుందని భావిస్తున్నారు రాష్ట్ర ప్రయోజనాల దృష్టిలో ఉంచుకొని రాష్ట్ర ప్రయోజనాల కోసమే టీడీపీ జేఎస్పీ బీజేపీ కూటమిగా ఏర్పడ్డాయి ఆంధ్రప్రదేశ్ కు రావాల్సిన నిధులు జరగాల్సిన అభివృద్ధి కోసమే రాష్ట్రంలో మూడు పార్టీలు జతగట్టాయి ప్రజల శ్రేయస్సును వారి భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని కూటమి ఏర్పాటు చేయడం జరిగింది సంక్షేమ పథకాలు అభివృద్ధి పట్ల నిబద్ధత కలిగిన పార్టీ తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి సంపద సృష్టించి ప్రతి ఆంధ్రకి అండగా నిలుస్తుందని భావిస్తున్నారు రాష్ట్రంలో దళితులకు సరైన స్వేచ్ఛ లేదు ప్రభుత్వ అక్రమాలపై ప్రశ్నిస్తే దాడులు చేస్తున్నారు కేసులు పెడుతున్నారు గత ఐదేళ్లలో దళితులపై ఆరు వేల కేసులు పెట్టారు నూట ఎనిమిది ఎనభై ఎనిమిది మంది దళితులు హత్యకు గురి అయ్యారు ఈ అరాచకాలపై దళి దళితులంతా ఏకం కావాలి మే పదమూడున మీ ఓటును కూటమి అభ్యర్థులకు వేయాలి టీడీపీ ఎన్డీఏ కూటమి దళితులకు న్యాయం చేసే బాధ్యత తీసుకుంటుంది రాష్ట్రంలో ప్రతి కుటుంబాన్ని అభివృద్ధి చేసేందుకు ఇరవై అంశాలతో కూడిన విజన్ డాక్యుమెంట్ రూపొందిస్తామని మా అధినేత ప్రజలకి ప్రజాగలం బహిరంగ మాట్లాడుతూ రాష్ట్ర సంక్షేమం కోసం ఎంతటి త్యాగానికైనా కూటమి సిద్ధమన్నారు ఆంధ్రప్రదేశ్ లో ఎన్డీఏ కూటమి నూట అరవై సీట్లకు పైగా గెలుస్తుందని నూట అరవై అసెంబ్లీ నియోజకవర్గాలు పర్యటించి బహిరంగ బహిరంగ సభలు నిర్వహిస్తున్నట్లు ఆయన ఇప్పటికే ప్రకటించారు తెలుగుదేశం అధికారంలోకి వస్తే ఉద్యోగులందరికీ సకాలంలోకి తీసుకుంటుంది అధికారంలోకి వచ్చిన ఐదేళ్లలో యువతకు ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తాం ఉద్యోగం వచ్చే వరకు ప్రతి నెల నిరుద్యోగం కింద మూడు వేలు ఇస్తాం ఎన్డిఏ ప్రభుత్వం అధికారంలోకి రాగానే తల్లికి వందనం పథకం కింద విద్యార్థులకి ఏటా పదిహేను వేలు ఇస్తాం అన్నదాత పథకం ద్వారా రైతులకు ఏటా ఇరవై వేలు ఇస్తాం గ్యాస్ సిలిండర్లు ఉచితంగా అందిస్తాం పద్దెనిమిది నుండి యాభై గల మహిళలకు ఆడబిడ్డ నిధి ద్వారా నెలకు పదిహేను వందలు ఇస్తాం ఆర్టీసీ బస్సుల్లో మహిళలను ఉచితంగా ప్రయాణం చేసే అవకాశాన్ని అమలు చేశారు టిడిపి జేఎస్పీ బీజేపీ కూటమి యాభై ఏడు పైబడిన బీసీలకు నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తుంది అలాగే వృద్ధాప్య పెన్షన్ ను మూడు వేల నుంచి నాలుగు వేల వరకు పెంచుతాం ప్రతి నెల అటో తేదీ వారి ఇంటి వద్దకే పెన్షన్లు అందజేస్తాం మహిళలకు నైపుణ్యాలు ఆర్థిక అవకాశాలు పెంపొందించేందుకు కళలు రేఖల పథకం కింద వడ్డీ లేని రుణాలు అందజేస్తాం జగన్మోహన్ రెడ్డిపై చేస్తున్న ఈ పోరాటం మనతో కలిసి వచ్చే ప్రజల గొంతుకే ప్రజాదళం అందరం కలిసి ఆంధ్రప్రదేశ్ బాగ్ కోసం సానుకూలంగా తీసుకొస్తాం కాబట్టి మనం మన ముఖ్యమంత్రి కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ఖచ్చితంగా గెలిపించుకొని తిరిగి ఈ ప్రభుత్వం ద్వారా మనము అన్ని పథకాలతో లబ్ధి పొందాలని కోరుకుంటున్నాం అందరితో కలుపుకొని రెండియే వాళ్ళని కలుపుకొని నిన్ననే మొత్త ప్రచారం మొదలు పెట్టాము ఇదివరకు అంతా ఇది కాకుండా నిన్న నుంచి ఉదయం సాయంత్రం ప్రచారం పెట్టడం బాగా జరుగుతుంది మంచి స్పందన యాక్చువల్ గా నేను ప్రతి రాజకీయ నాయకుడికి ఒకటో చెప్పదలుచుకున్నాను మీరేం చేశారో అది ప్రజలకు చెప్పండి ఓటు అడగండి వాళ్ళకి ఇష్టమైతే మీకు వేస్తారు లేదంటే అవతల పక్క వాళ్ళకేస్తారు అంతేగాని వ్యక్తిగత విమర్శలు సరస్సు కాదు అని చెప్తున్నాను నేను నాన్ లోకల్ గానే నెల్లూరు కోడల్ని కో నెల్లూరు చాలా దగ్గరలో ఉంది అది కాకుండా ఇక్కడ లేగుంటూపాలో కూడా నేను నాకు ఇల్లుంది సో నా కాదు ఇది కూడా నేను ప్రతిసారి చెప్పాలనుకుంటున్నాను యాక్చువల్ గా ఏ ఒక్కరు కూడా పార్టీలో చేరుతాము అనే వాళ్ళు అభిమానంతో వచ్చి ఇప్పటి వరకు వైసీపీ అరాచక పాలన వల్ల దానికి విముక్తి కావాలని టీడీపీలో చేరుతున్నారే తప్పితే ఎవరు ఏది ఆశించి పార్టీలో కూడా చేరటం లేదు ఓవూరు ప్రజల మనోభావాల మీద వాళ్ళ ఆత్మవిశ్వాసం మీద డబ్బుతో పోయి చేరుతున్నారు అని చాలా దెబ్బ కొడుతున్నారు ప్రతిపక్షాల వాళ్ళు ఇది సరే కాదు